నంద్యాల జిల్లాలో టిడిపి అధ్యక్ష పదవికి నేనంటే నేను సై అంటే సై అనే రీతిలో నాయకుల మధ్య పోటాపోటీ. ఆ పదవి ఎవరు దక్కించుకుంటారంటూ కార్యకర్తల్లో ఆందోళన నెలకొంది. సభ్యులు ఎవరికి మద్దతు పలుకుతారు, సారథిగా ఎవరన్నది ప్రస్తుతం ఉత్కంఠగా మారింది. నంద్యాల జిల్లా అధ్యక్ష స్థానం కోసం త్రీమెన్ కమిటీకి 12 దరఖాస్తులు రావడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. మంగళవారం జరిగిన టిడిపి ముఖ్య నాయకుల సమావేశంలో త్రీమెన్ కమిటీ సభ్యులైన మాజీ మంత్రి, టిడిపి పోలిట్ బ్యూరో సభ్యులు Somireddy Chandramohan Reddy, Guntur mayor Kovelamudi Nani, AP SRTC Kadapa zone chairman Poola Nagarajulu ఆశావాహుల నుంచి దరఖాస్తులు స్వీకరించి ఎంపీ, ఎమ్మెల్యేలు, కీలక నాయకులతో అభిప్రాయాలను సేకరించారు. ఈ సందర్భంగా ప్రస్తుత అధ్యక్షుడు మల్లెల రాజశేఖర్ గౌడ్, హైకోర్టు న్యాయవాది ఆళ్లగడ్డకు చెందిన గోగిశెట్టి నరసింహారావు, జిల్లా టిడిపి ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ chairman Dharmavaram Subbareddy, Markfed director Tulasireddy, senior న్యాయవాది మాజీ Kapu corporation director Ramachandrarao, civil supplies director Mahesh Naidu, Kakaravada Chinna Venkataswamy, Bhuma Jagath Vikhyat Reddy, మాజీ విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డితో పాటు మరో ఇద్దరు దరఖాస్తు చేసుకున్నారు. ఊహించని రీతిలో 12 మంది అధ్యక్ష స్థానానికి దరఖాస్తు చేసుకోవడంతో త్రీమెన్ కమిటీ సభ్యులు సుదీర్ఘంగా చర్చలు జరిపారు. ఈ క్రమంలో బలమైన పోటీ మాత్రం గోగిశెట్టి నరసింహారావు, ఎన్ఎండి ఫిరోజ్, రాజశేఖర్ గౌడ్, ధర్మవరం సుబ్బారెడ్డి, ఏవి సుబ్బారెడ్డి, తులసిరెడ్డి, రామచంద్రరావు మధ్య నెలకొంది. మొత్తం మీద దరఖాస్తులను స్వీకరించిన త్రీమెన్ కమిటీ ముగ్గురి పేర్లను అధినేత చంద్రబాబు ప్రస్తావించారు.
देखा।
శంకర్ గారు.
ఏయ్.
బాగున్నా, నువ్వు ఎందుకు నేను తీస్తున్నా కదా.
నువ్వేగా.
మహిళలందరి తరఫున కోరుకుంటున్నాము, మా అన్నయ్య మాకు కావాలి జిల్లా అధ్యక్షుడిగా.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.